ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును. లోభి అంటే ఏంటి? పొదుపుగా ఉండాలనుకునేవారు, ఏది తెచ్చింది తెచ్చినట్లు ఉండాలనుకునేవారు, ఏది అవ్వకూడదు అనుకు అని కోరుకునేవారు. వీరిని ఏమంటారు? లోభి అని పిలవడం జరుగుతుంది. తను మగవారైతే చాలామంది, కొంతమంది, అందరూ కాదు, వాక్యం వింటున్న మీరు కాదు, చాలామంది బయట శుభ్రంగా తిని ఇంటికి వచ్చి ఏం చేస్తారు? చారు పెట్టు, అప్పడాలు వే వేపు, ఇట్లాగా సింపుల్గా వారి నోటితో చెప్తా ఉంటారు. అయితే వారు మాత్రం ఫుల్గానే తింటారు. బయట బిర్యానీలు తింటారు, ఫ్రైడ్ రైస్లు తింటారు, వారికి ఏది నచ్చుద్దో అది తింటారు. ఎక్కడ పొదుపు? ఇంట్లో మాత్రం పొదుపు. ఎవరి దగ్గర పొదుపు? భార్య బిడ్డల దగ్గర పొదుపు. ఇది మంచి లక్షణమా? మరి నువ్వు తిన్నావు, మరి నీ భార్య బిడ్డలు వారు తినవద్దా? వారు ఎక్కడి నుండి వచ్చారు? నీ ద్వారానే కదా వచ్చింది. మరి వారికి కూడా పెట్టాలి కదా సమృద్ధిగా. మరి ఎందుకు ఆ పొదుపు? దేనికి పొదుపు? పొదుపు ఉండకూడదని నేను అనడం లేదు, ఉండాలి. కానీ శరీరానికి ఏం కావాలి? ఆహారం కావాలి. మరి ఆహారం తినకుండా ఎలా ఉండగలరు? అది తిన్నాక ఉంటే పొదుపు చేయాలి, లేకపోతే ఏ రోజుకు ఆ రోజే దేవుడు అనుగ్రహిస్తాడు. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని దేవుడు అంటున్నాడు. పిచ్చుకలను పోషించిన దేవుడు మరి నిన్ను నన్ను మనల్ని అందరినీ పోషించడా? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మరి ఇంటిని బాధ పెట్టే వారంగా ఉంటున్నామా? చాలామంది ఆడవారు కూడా ఏం చేస్తారు? భర్తకు మంచి ఆహార పదార్థాలు వండి పెట్టరు. వారికి ఉన్నా సరే అస్సలు వండడం అంటూ ఇష్టం ఉండదు. అన్నం కూర వండడం అంటే అది ఒక పెద్ద పనిలాగా ఫీల్ అవుతారు. అస్సలు అదంటేనే ఇష్టపడరు. మరి నీ తల్లిదండ్రులు, నీ తల్లి నీకు వండి పెడితేనే కదా నువ్వు ఆహారం తిని ఎంత పెద్దదానివయ్యావు. మరి నువ్వు నీ భర్తకు బిడ్డలకు వండుకోవాలి కదా. పెళ్ళిళ్ళు అయిపోతే నీ భర్తకు నువ్వు వండుకోవాలి. ఎలాగా మంచిగా వండుకోవాలి. అంతేగాని ఏదో వండాలి అని పచ్చి పులుసు, చారు, పచ్చడి ఇట్లాగా ఏంటంటే లేదు అనుకోవడం, ఇవన్నీ అలాగా పొదుపుగా భావించి ఒకేసారి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆరు వేలు పదివేలు ఖర్చు పెట్టడం, ఇది లోబుకుండే లక్షణం.
లోభ లోభి చా వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, నేను దాచిపెడుతున్నాను కదా అనుకుంటారు. తీరా ఒక రెండు మూడు నెలల తర్వాత మరలా హాస్పిటల్కి వెళ్ళి మొత్తం అంతా ఆ దాచిపెట్టిందంతా మరలా అలాగా వదిలించుకోవడం జరుగుతుంది. ఎందుకు? కాళ్ళు నొప్పులని, ఇలా రకరకాల నొప్పులని, ఏదో ఒక సమస్యతో. మరి తినకపోతే సమస్యలే కదా. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, తింటే కదా ఆరోగ్యం. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు ఏం చేయాలి? భుజించాలి, మంచిగా వండుకొని తినాలి. కొంతమంది ఆడవారు కూర వండడానికి ఇష్టపడరు. ఆ కూర రుచిగా కూడా ఉండదు. ఏదో వండాము అయిపోయింది. అది మరి తినేవారు ఎలా తింటారు? తినలేరు కదా. అలాగా వారికి ఆరోగ్యపరంగా మంచిది కాదు, తిన్నవారికి మంచిది కాదు. ఉన్న దాంట్లోనే రోజు పలావులు వండుకోవసరంలా, కోడి మాంసాలు వండుకోవసరం లేదు, చికెన్ బిర్యానీలు వండుకోవసరంలా. వంకాయ అవ్వచ్చు, బెండకాయ కావచ్చు, లేకపోతే ఆనపకాయ, దోసకాయ, ఇలా ఏదైనా కావచ్చు. చక్కగా దాన్ని ఎలా వండుకునే తీరుని బట్టి ఉంటుంది. మరి లోభి అయితే ఏం చేస్ ఏం చేస్తారు? లోబిగా ఉన్నవారు, లోబి మనసు కలిగిన వారు మంచి నూనె వేయరు, కారం వేయరు, అందులో ఏమి వేయరు. ఒక కేజీ కారం మూడు నెలలు అలాగా చేస్తూ ఉంటే ఆరోగ్యం ఉంటుందా? ఉండదు కదా. లోబి తను తిన తను తినకు తినకుండా ఉండడమే కాకుండా తన ఇంటి వారిని కూడా బాధ తన ఇంటి వారిని అందరినీ బాధ పెట్టడం జరుగుతుంది. వారి యొక్క స్వభావం కూడా ఏ రీతిగా ఉంటుంది? స్వార్థంతో ఉంటుంది. వారిలో ఈ మంచితనం ఉండదు. మరి ఈ యొక్క లోబికున్న మనసు మనకు దేవుడు దూరం చేయనుగాక. మనం ఆరోగ్యకరంగా జీవించడానికి దేవుడు అన్ని సదుపాయాలు ప్రతిరోజు సమకూరుస్తున్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి? లోభి మనసు కాకుండా మంచి మనసు కలిగి మన ఇంటి వారిని బాధ పెట్టకుండా వారిని భద్రంగా చూసుకోవాలి. చక్కగా వండాలి. ఆడవారం అయితే మనం మంచిగా వండాలి కూరలు. అంతేగాని మంచిగా అంటే కోడి మాంసాలే వండవసరంలా. వండే ఏ ఒక్క కూరగాయ అయినా సరే, కూరగాయలైనా సరే చాలా రుచికరంగా వండాలి. అదే రీతిగా మగవారైతే భార్యకు ఏం కావాలో, బిడ్డలకి ఏం కావాలో వారికి సదుపాయాలు కల్పించాలి, అన్నీ తీసుకురావాలి. ఇది ఈ యొక్క మనసు ఉంటే ఆ ఇల్లు ఆహ్లాదకరంగా సంతోషంగా ఉంటుంది. ఇటువంటి మనసు కావాలంటే ఏం కావాలి? దేవుడు కావాలి. ఆ ఇంట్లో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. అప్పుడు ఈ యొక్క లోబి మనసు ఎవరికి ఉండదు. దేవుడు ధారాళంగా ఇచ్చే దేవుడు. ఆయన యొక్క కృపలో మనం నడవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. లోభి మనసు మాలో లేకుండా చేయండి ప్రభా.
లోభికి ఉన్నటువంటి ప్రభా నాయన తండ్రి అసమాధానం మాలో లేకుండా చేయండి ప్రభా. నీలో ఉంటే ప్రభా లోభికి ఉన్న మనసు మాకు ఉండదయ్యా తండ్రి. ఆడవారమైనా మగవారమైనా ప్రభా అటు మనసు అటువంటి మనసు మా నుంచి దూరం చేయండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, దీవెనతో నింపండి అయ్యా. కృపగల దేవాని కృపను కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.